ఆగాగు దర్శకవర్య, ఏమంటిరేమంటిరి? అనుభవము లేదని నెపమున ఈతనికి ఇందు పాల్గొను అర్హత లేదనుచుంటిరా? ఎంత మాట, ఎంత మాట! ఇది లఘుచిత్ర ఎంపిక పరీక్షయే కాని భారీ చిత్ర ఎంపిక పరీక్ష కాదే. కాదు, ఇది లఘుచిత్ర ఎంపిక పరీక్ష నెపమున భారీ చిత్ర ఎంపికకు పరీక్షయే అందురా? ఈ చిత్రమునకు మీరు పెట్టిన పెట్టుబడి ఎంత? మీ హితుడు సన్నిహితుడు అయిన ఈతని పెట్టుబడి ఎంత? నాతో చెప్పింతువేమయ్యా? పోయినసారి మీరు భారీ తారాగణముతో, భారీ సాంకేతిక నిపుణులతో, భారీ సెట్టింగులతో దేశ విదేశాలలో తీసిన చలనచిత్రము ప్రపంచ తెలుగు సినిమా చరిత్రనే తిరగరాస్తుందన్న మెక్కే ధైర్యముతో వందల కోట్లు ఖర్చు చేసి తీసిన చలనచిత్రము ఘోర పరాజయము పొంది మార్నింగ్ షోకే బాక్సులు తిరిగి వచ్చిన సంగతి అప్పుడే మరిచితిరా? మీ అనుభవము ఏపాటిదో మాకు తెలియనిదా? నిన్ను నీ మాయమాటలను నమ్మి తన స్థిరాస్తిని తాకట్టు పెట్టిన వానిని అప్పుడే మరిచితివా? వాని సోదరుడు తన యావదాస్తిని, వాని హితుడు తన చేతి ఉంగరాలను, వాడి ఉంపుడుగత్తైన సరోజ తన 7 వారాల నగలను తాకట్టు పెట్టి ధనమును నీకీయలేదా? సినిమా తీయ సమయమున సందర్భావసరములను బట్టి చేతి గాజులు, చెవి కమ్ములు, ముక్కు ముక్కర తనఖా పెట్టి ఎందరో అభాగ్యులు అప్పుల పాలైరి. కాగా ఈనాడు ఈతని ఇచ్చిన పైకమును తీసుకుని ఏదో చిన్న వేషమునీయక అనుభవము అనుభవము అని వ్యర్థవాదనమెందులకు? భయ్యా ప్రసాదు, మేమన్నట్టు ముమ్మాటికి ఇది లఘు చిత్ర ఎంపిక పరీక్షయే. కానీ ఉత్సాహమున్న వారెల్లరూ నటులు కాదయ్యా, అనుభవమున్నవారు మాత్రమే నటులు. ఓహో, అనుభవమా అర్హతను నిర్ణయించినది? అటులైన మన దేశములోని అతిపెద్దదైన నట శిక్షణ విశ్వవిద్యాలయమునకు ఇప్పుడే ఇతనిని పంపించుచున్నాను. సోదరా సురేష, మీ ఇంటి బీరువా లాకర్లో ఉన్న పైకమును మొత్తమును గైకొని రమ్ము. మామా మనోహర, ఇతనికి నూతన వస్త్రములను కుట్టించుము. నారీమనులారా, మీరు పిండి వంటలను కడు కమ్మగా చేయుడి. మంది మానిధులారా, మీరు ఇతని సామాన్లను పెట్టెలో పెట్టి అమర్చిపెట్టుడు. ఔత్సాహిక నటీనటులారా, ఈ బాలుని క్రాఫ్ను అందముగా దువ్వి కొత్త బట్టలు చక్కగా కట్టించి సరియగు పాదరక్షలను ఇచ్చి ఇతని ప్రయాణములకు అవరోధములు లేకుండా శీఘ్రముగా జరుగునట్లు చూడుడు. నేను ఈ సహనటుల సమక్షమున, నటీనటుల మధ్యమున మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఈ అనుభవము అను నెపమును శాశ్వతముగా ప్రక్షాళనము గావించెదను.